నమస్తే, welcome to R P seven T V news. Bhainsa పట్టణంలో ఉదయం రోజు వీట్ గ్రాస్ ఉమ్మడి అందెపు లాంటి తాజా రసాలు తయారు చేస్తున్న బి నరేష్ కి నరసింహ మెగా గ్రూప్ తరపున అభినందనలు. బీపీ, షుగర్, ఉపాకాయము, డిటాక్సిఫికేషన్ కొరకు ఇవి చాలా ఉపయోగము. భైంసా బైపాస్ రోడ్ నందు అందుబాటులో ఉంది. అందరూ కలిసి వారికి చేయూతనిద్దాం.
బి మహేష్.
భైంసాపట్నంలో బి మహేష్ గారు
బి అని చెప్పమా. గోధుమ
రోజు ప్రొద్దున ఈ బైపాస్లో ఈ వీట్ గ్రాస్ మరియు ఈ గుమ్మడికాయ మరియు ఈ ఆందపకాయ యొక్క జ్యూస్ తయారు చేసి సేవలు అందిస్తున్నారు.
గోధుమ.
దీనికి శ్రీ నరసింహ యోగా గ్రూప్ తరఫున వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you sir.
ప్రజలకు ఆరోగ్యం పట్ల మరియు ఆహార అలవాట్ల పట్ల వారు అవగాహన కల్పించడం చాలా అభినందనీయం. ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ రోజు ఫ్రెష్గా తయారు చేస్తున్నటువంటి, తాజాగా తయారు చేస్తున్నటువంటి ఈ జ్యూస్లను తాగాల్సిందిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.